హాయ్ ఫ్రెండ్స్, మన మెమోరీస్ అన్నీ మళ్ళీ మనకే తిరిగి చూపిస్తాయి కదా గూగుల్ ఫొటోస్ అనేది. అందులో అయితే నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ అన్నీ కూడా ఈరోజు అయితే వచ్చాయండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇన్ని బ్లౌజెస్ స్టిచ్ చేశాను, ఇన్ని మోడల్స్ అనిపించింది. ఇందులో మీకు ఏది బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను మళ్ళీ కస్టమర్స్కి వచ్చిన తర్వాత మీకు అలాంటి బ్లౌజెస్ సేమ్ మోడల్లో అయితే స్టిచ్ చేసి చూపిస్తాను. ఈ కృష్ణ ముకుంద మురారి కూడా చాలామంది అడుగుతున్నారండి. అప్పట్లో అయితే చాలా బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను నేను. ఇప్పుడైతే ఎవ్వరు అడగట్లేదు, ఇంకా ఓల్డ్ అయిపోయింది కదా. కానీ మీకోసం అయితే స్టిచ్ చేసి చూపిస్తాను నా blouse అయినా. ఇవైతే అక్క చెల్లెలు కుట్టించుకున్నారండి వన్ ఇయర్ బ్యాక్. చూసారు కదా, రెండు కూడా లెహంగా బ్లౌజెస్ సేమ్ ఒకే మోడల్లో స్టిచ్ చేయించుకున్నారు. ఇవి చూసే రీసెంట్గా మన కస్టమర్స్ అయితే సేమ్ ఇదే మోడల్లో మళ్ళీ అక్క చెల్లెళ్ళు అయితే సారీస్ మీద కుట్టించుకున్నారు ఈ బ్లౌజెస్ అనేది. ఇవి చాలామంది కటింగ్ స్టిచ్చింగ్ అడుగుతున్నారు, కంపల్సరీ పోస్ట్ చేస్తానండి తొందరలోనే. ఇది వచ్చి చిన్నపిల్లలది, మనకి క్రాప్ టాప్ వస్తుంది. దాని కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఉంది. ఇవన్నీ కూడా రీసెంట్గా స్టిచ్ చేసినవి, ఓల్డ్వి కూడా వచ్చినాయి కలిపి. నాకైతే చాలా మెమొరీగా అనిపించినాయి. మీకు ఇందులో ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.